Hello viewers, welcome to Telugu Popular T V. ఈ రోజు మనం అత్తాపూర్ వన్ జీరో సిక్స్ ఆపోజిట్ లో ఉన్న లెవెన్ ఫర్నిచర్స్ కి వచ్చేసాం. ఇక్కడ మన ఇంటికి అండ్ ఆఫీస్ పర్పస్ కి సంబంధించి ఏ ఫర్నిచర్ అయినా అవైలబుల్ గా ఉన్నాయంట. అండ్ ఈ రోజు మెయిన్ మనం ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ఈ జనవరి ట్వంటీ సిక్స్త్ కి అంటే మన రిపబ్లిక్ స్పెషల్ గా ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. సో ఆ ఆఫర్స్ గురించి అండ్ ఇంకా ఫర్నిచర్ గురించి డీటెయిల్డ్ గా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హలో అజీజ్ గారు, మీరు ఆఫర్ అని చెప్పగానే మేము లేట్ చేయకుండా త్వరగా వచ్చేసాం.
హలో,
సో మా వ్యూవర్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీ ఆఫర్ ఏంటి అండ్ ఇంకా ఏమేమి ఫర్నిచర్స్ ఉన్నాయి అనేది?
ఓకే, అవును మేడం, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Okay.
Hello sir, how are you? Last time కూడా నేను వీడియోస్ షేర్ చేసిన. ఈరోజు ఒక కొత్త ఆఫర్ తీసుకొని నేను వచ్చేసిన. ఇప్పుడు ఇప్పుడు అయితే మనకి Levin furniture pillar number one nought six దగ్గర మా స్టోర్ ఉంది. ఇప్పుడు కొత్త కొత్తగా కలెక్షన్ వచ్చింది మా దగ్గర. Sofas, dining tables, beds, mattresses, all furniture I give you. Please see my sofa. This is recliner sofa, three plus one plus one. ఈ మోడల్ అయితే మీకు త్రీ సీటర్ అయితే డమ్మీ ఉంటుంది మీకు, వన్ సీటర్ డమ్మీ ఉంటుంది మీకు. తర్వాత ఒక వన్ సీటర్ రెక్లైనర్ చైర్ ఇస్తున్నారు నేను. ఇది ట్రిపుల్ ఆర్ చైర్ ఉంటుంది. ఇదైతే మా స్టోర్ హాట్ కేక్ సోఫా ఉంటుంది మీకు.
ఓ
ట్రిపుల్ ఆర్ ఉంటుంది మొత్తం. మీకు ఓపెన్ చేస్తే మీకు మొత్తం ఫ్లాట్ అయిపోతుంది మీకు.
వావ్,
ఇది ఫుల్ ఫ్లాట్ అయిపోతుంది మీకు. ఇది దీనికి క్లోజింగ్ అయితే ప్రెస్. ఇదైతే మనకి స్టోర్ హాట్ కేక్ సోఫా, ఇది రెక్లైనర్ సోఫా.
ఓకే
ఇదైతే మనకి దీని క్వాలిటీ గురించి నేను చెప్తా. దీనికి లోపల అయితే కంప్లీట్ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మీకు, అండ్ గుడ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనికి ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంది, దీనికి స్టిచ్చింగ్ కూడా చూడండి మీరు ఎంత బాగా ఫినిషింగ్ ఉంటుంది మీకు. ఇది నీట్గా ఉంటుంది. ఇదైతే మనకి బెస్ట్ ప్రైస్ పడుతుంది. Three plus one plus one, one recliner chair, thirty eight thousand five hundred మా సెల్లింగ్ ప్రైస్ ఉంది ఇది.
ఓకే
ఎందుకంటే మా మా దగ్గర ఫ్యాక్టరీ యూనిట్ ఉంది. నేనైతే ప్రైస్ చాలా రీజనబుల్కి సేల్ చేస్తున్నారు. గుడ్ క్వాలిటీ ఉంటుంది మీకు, విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు కుషన్ అండ్ స్ట్రక్చర్ అండ్ స్టిచ్చింగ్కి. ఇదైతే మనకి ఎక్కువ సెల్లింగ్ సోఫా ఉంది. ఇంకా వెరైటీ లాట్ ఆఫ్ ఉంది, చూడండి మీరు మోడల్స్.
మీరే ఫర్నిచర్ చేస్తారా ఇది?
అవును, ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఓకే,
Next L shape sofa చూడండి, ఈ మోడల్. ఇదైతే మనకి ఎల్ షేప్ సోఫా. సైజ్ అయితే ten feet by eight feet size ఉంటుంది మీకు. ఇది మీకు ఎట్ సైడ్ మీకు త్రీ సీటర్ కావాలంటే అటు సైడ్ పెట్టుకోవచ్చు మీరు. ఇదైతే రిమూవబుల్ చైర్ ఉంటుంది మీకు. ఇది ఈ చైర్ తీసి ఇటు సైడ్ పెట్టుకోవచ్చు మీరు. ఇదైతే మీకు టెన్ ఫీట్, ఇదైతే మీకు ఎయిట్ ఫీట్ అయిపోతుంది మీకు. Ten by eight standard size ఉంటుంది మీకు.
Okay
Foam density complete forty density high density foam ఉంటుంది మీకు. విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు కుషనింగ్కి, స్ట్రక్చర్కి అండ్ స్టిచ్చింగ్కి. ఎనీ ప్రాబ్లం ఉంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో మీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు సర్వీస్ ఇస్తాను అండి. ఇలా కలర్స్ కూడా ఆప్షన్ ఉంది, కలర్స్ చాలా ఉంటుంది మీకు. ఏ కలర్ కావాలంటే దాని ప్రకారం మీకు any colour choice చేసుకోండి.
okay ఓకే ఫైవ్ ఇయర్స్ వరకు వారంటీనా సోఫాస్ కి కూడా?
ఈ మోడల్స్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, జెన్యున్ warranty ఇస్తాం madam five years.
Okay okay so guys చూసారు కదా, ఇన్ని డిజైన్స్ తో ఇంత మంచి క్వాలిటీతో, అలాగే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఇంకా ఫైవ్ ఇయర్స్ వారంటీ, అలాగే పాన్ ఇండియా డెలివరీ కూడా చేస్తారంట. సో ఇంకెందుకు లేట్, ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు అత్తాపూర్ pillar number one zero six opposite లో ఉన్న Levin Furniture కి విజిట్ చేయండి.